నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా congress పార్టీ చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో నా వంతు భాగస్వామ్యంగా నేను అందులో పాల్గొనడం జరుగుతుంది. నేను గతంలో ఇదే గ్రామం నుండి కనుక చూసినట్టయితే నేను ఫస్ట్ గ్రామ శాఖ ఉపాధ్యక్షునిగా పనిచేశాను. ఆ తర్వాత మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఇప్పుడు మండల పార్టీ ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నా. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా congress ఏ కార్యక్రమం అయితే ఇస్తుందో ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఆ దాన్ని అమలు చేసుకుంటూ మా అధిష్టానం ఏ విషయాలు అయితే చెప్తుందో ఆ విషయాలకు అనుగుణంగా నేను పనిచేయడం జరుగుతుంది. ఇక మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారెంటీల్లో ఇప్పటి వరకు ఐదు గ్యారెంటీలు అమలైనాయి. కాకుంటే ఎలక్షన్ కోడ్ దృష్ట్యా అవి కొంత నత్తనడకలో నడవడం జరుగుతుంది. నిన్న మొన్న కూడా మరి ప్రతిపక్షాలు రేవంత్ రెడ్డి గారిని రెండు లక్షల రుణమాఫీ అన్నావు, ఇంకెప్పుడు చేస్తామని అన్నప్పుడు కూడా తను ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికి కూడా క్యాబినెట్ మీటింగ్ పెట్టి మనం ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో ఆ విషయాలన్నీ మాట్లాడకూడదు అన్నట్టు ముందుగా దాని మీద కావాల్సినటువంటి సమాచారాన్ని తీసుకొని రేపు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే రైతులకు కావాల్సినటువంటి రైతు రైతు రుణమాఫీ కానీ, ఇక ఒక మనం చెప్పినట్టు congress గవర్నమెంట్ వల్లనే ఈ పేదలకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళకు కావాల్సినటువంటి సంక్షేమ ఫలాలు అంతాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కనుక చూసినట్టయితే విద్యా, వైద్యము, రైతు యొక్క రుణమాఫీ మీద తను దృష్టి పెట్టి అనేక పర్యాయాలు కేబినెట్ మీటింగ్ నిర్వహించి దాంట్లో సలహాలు సూచనలు తీసుకొని మరి పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసము రోజు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారు ఇదే కాకుండా ఇక సమాజం పట్ల మద్యపాన నిషేధం అనుకోండి, లేకుంటే పబ్బులో పబ్బుల విషయం అనుకోండి, స్మోకింగ్ అనుకోండి, వాటి మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ దృష్టి పెట్టడం జరిగింది. గంజాయి విషయంలో దృష్టి పెట్టడం జరిగింది. ఆ డ్రగ్స్ విషయంలో కూడా తను దృష్టి పెట్టి చేయడం జరిగింది. ఇంతకుముందు మీరు అన్నట్టు గ్రామీణ అవసరాల కోసం మాత్రమే ఇసుకను అక్కడ ఉన్నటువంటి వాగులు పర్రెల నుండి కొంత ఇసుకను గ్రామీణ అవసరాల కోసం తీసుకోవడం జరుగుతుంది. మా స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ గారు స్పష్టంగా చెప్పారు, నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణమే ఆ ఇసుక దందాను మేము బంద్ చేస్తామని చెప్పారు. అదే మాట మీద తను నిలబడ్డారు. కాకుంటే ఏంటంటే ఇక్కడ పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ ప్రజల యొక్క అవసరాల నిమిత్తం వారు గృహ నిర్మాణం అనుకోండి, బాత్రూము, లెట్రూము ఇలాంటి వాటి కోసము ఇసుక కంపల్సరీ కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక అవసరాల కోసం మాత్రమే ఇసుక తరలింపు జరుగుతుంది తప్ప ప్రతిపక్షాలు మా ఎమ్మెల్యే మీద చేస్తున్నటువంటి నింద, అది అబద్ధంగా నేను చెప్పడం జరుగుతుంది.
సార్, ఒకటి ఈ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థి తీన్మార్ మల్లన్న, ఆయన కూడా పార్టీలు మారుకుంటా వచ్చిండు కదా, అట్లాంటివి మేము ఓటు ఎందుకు వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేషన్స్ అంటున్నారు. దాన్ని మీరు ఏం చెప్తారు సార్?
ఫస్ట్ తీన్మార్ మల్లన్న రాజకీయ చరిత్ర congress పార్టీలో స్టార్ట్ అయింది. తను అంచెలంచెలుగా అంచెలంచెలుగా వచ్చే క్రమంలో కొన్ని అవరోధాలు తను సృష్టించిన ప్రశ్నించే ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న మేధావి. తన మీద అనేక కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నటువంటి సమయంలో తను పార్టీ మారడం జరిగింది. మళ్ళీ congress పార్టీతోనే ఇది సాధ్యమని రావడం జరిగింది. ముఖ్యంగా యువత ఏం చేస్తున్నారంటే ఒక తీన్మార్ మల్లన్న వల్ల మాత్రమే మనము రేపు లోక్సభకు వెళ్ళినట్టయితే ప్రశ్నించి విద్య నిరుద్యోగ సమస్యను రూపుమాపుతాడు అన్నటువంటి ఆలోచన విధానంతో తీన్మార్ మల్లన్నను గెలిపించుకొని భారీ భారీ మెజార్టీతో గెలిపించుకొని తను అసెంబ్లీకి పంపించాలన్నటువంటి ఆలోచనలో పట్టభద్రులు కంకణంగా మేధావులు పట్టభద్రులు ఒక కంకణం కట్టుకుని దృఢ నిశ్చయంతో ఉన్నారని నేను తమరికి వినయిస్తున్నా.
సార్, ఇక్కడ congress ప్రభుత్వంలో బీసీలకి ఎస్సీలకి అన్యాయం జరిగిందని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహ కూడా ధర్నాలు చేసిండు. నిజంగా అన్యాయం జరగలేదంటారా?
నిజంగా అన్యాయం జరగలేదు. మోతిపల్లి నరసింహులు అనేటువంటి వ్యక్తికి తను ఈరోజు రెండు పర్యాలు మన ఆలేరులో పోటీ చేసినప్పటికీ జనాలు స్వీకరించే పరిస్థితిలో లేరు. తను మొన్నటికి మొన్న ఇదే మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు దగ్గర అమ్ముడుపోయి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా అంటే, మన దళిత బంధు చైర్మన్ ఇస్తా అంటే తను ఒత్తాసు పలికిండు. ఈరోజు ఎమ్మెల్యే టికెట్ రాలన్నటువంటి ఒకే ఒక అక్కాసుతోటి మరి congress పార్టీని బదనాం చేసేటువంటి కుట్ర చేస్తున్నాడు.
బీసీలకు
ఎస్సీ ఎస్టీ బీసీలు విషయంలో ఒక స్పష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు కావాలి, వారికి ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయం కావాలని ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేక ప్రణాళికతోటి ఒక దృఢ నిశ్చయంతో వాళ్ళు దీని మీద దృష్టి పెట్టారు. ఖచ్చితంగా congress అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ బడుగు బలహీన వర్గాల కోసము విద్య కానీ, వైద్యం కానీ, గృహ నిర్మాణాలు కానీ ఇవి ఓన్లీ congress పార్టీతో సాధ్యం కాబట్టి దాన్ని నమ్మి జనాలు అత్యధిక మేరతోటి రాబోయే అన్ని ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, మొన్న జరుగుతున్నటువంటి నిన్న రేపు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ congress పార్టీకి వీళ్ళంతా అండగా ఉండి congress పార్టీని గెలిపిస్తారని తెలియజేస్తున్నాం.
మొన్నటి వరకు ఇప్పుడున్న స్థానిక సీఎం గారు bjp పార్టీ పైన కొన్ని నిబంధనలు చెప్పిండు కదా, ఏది రాజ్యాంగాన్ని మార్చేస్తారు గెలిస్తే అని చెప్పేసి.
దాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు ఓట్లు అడిగిందని కూడా కొంతమంది, అంటే ఇప్పుడున్న ప్రతిపక్షాలు అంటున్నారు. నిజంగా సాధ్యం అవుతుందంటారా రాజ్యాంగాన్ని మార్చడం?
కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీ చూస్తే ఉచ్చబడుతుంది. ఎందుకంటే తన ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో డెబ్బై సంవత్సరాల్లో ఎవరు చేయనటువంటి కులగణన అటువంటిది రాహుల్ గాంధీ ఆ అంశాన్ని తీసుకొని జనాల్లోకి వెళ్తుండే కాబట్టి అదే అంశాన్ని యాజ్ it ఈస్గా అమలు చేయడం కోసము ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోల్పోతున్నటువంటి విషయంలో అటు కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ trs కానీ బీఆర్ఎస్ కానీ లేకుంటే bjp కానీ భయపడుతుంది. నేను ఒకటి చెప్తున్నా, ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తానటువంటి ఎప్పుడైతే ఒక పదము పలికాడో దాంతో మరి కేంద్రంలో నూట ముప్పై నుండి నూట యాభై స్థానాలకు తన గ్రాఫ్ పడిపోయింది. తనతోటి ఏది కూడా కాదు. ఇక్కడ మన పది సంవత్సరాల కాలంలో ప్రధాని మోడీ కనుక చూసినట్టయితే నోట్ల రద్దు అన్నాడు, ఆ క్రొవ్వొత్తులు వెలిగిస్తే చప్పట్లు కొడితే కరోనా పోతుందని చెప్పాడు. అదే కాకుండా ఎలక్ట్రోల్ బాండ్ల పేరు మీద ఆరు వేల కోట్ల రూపాయలు అదనంగా లబ్ధి పొందినటువంటి వ్యక్తి. నేనేమంటున్నా అంటే మినిమం మెడిసిన్ తోటి కూడా, మెడిసిన్ మీద కూడా వాళ్ళ ఎలక్ట్రోల్ బాండ్ పేరు పేరు మీద డబ్బులు తీసుకొని నాణ్యమైనటువంటి మెడిసిన్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. చప్పట్లు కొడుతున్నామో నోట్ల రద్దు రద్దుతో ఈ దేశం బాగుపడదు. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకున్నప్పుడు దాంతో మనకు కావాల్సినటువంటి అన్ని సంక్షేమ ఫలాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ దేశము ముందుకు పోతుంది తప్ప నరేంద్ర మోడీ చేసేటువంటి అబద్ధపు మాటలతోటి ఈ దేశం ముందుకు పోతుంది అనేది నా భావన.
సార్, కులగణన ద్వారా రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుందంటారు?
Hundred percent. ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాల కాలంలో కులగణన అనేటువంటిది జరగలేదు. కులగణన జరిగినట్టయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు లబ్ధి పొందడమే కాకుండా మహిళలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. ఆ రిజర్వేషన్ తోటి అటు పురుషులు కానీ ఇటు స్త్రీలు కానీ రాజకీయాల్లో సమాన వాటా, ఉద్యోగాల్లో సమాన వాటా పొంది ఖచ్చితంగా వారి యొక్క జీవితాల్ని అద్భుతంగా మార్చుకుంటారని నా ఉద్దేశం.
సార్, ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైన అప్పుడే కొన్ని వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే సీనియర్లను పక్కన పెట్టి జూనియర్లను తీసుకెళ్లి వాళ్ళకే పనులు చేస్తుందని చెప్పేసి కాన్స్టిట్యున్సీలో కొన్ని మండలాల్లో వస్తుంటారు మీ పార్టీ వాళ్ళ. దీనిపైన మీరేమంటారు?
ఇక్కడ మనం గెలిచిన వంద రోజుల్లోనే మందుల సామేలు గారు వంద కోట్ల రూపాయలు తుంగతుర్తి నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. తను తను అందరినీ కలుపుకొని పోతుండు. సరే, వాస్తవంగా చిన్న సమన్వయ లోపం ఏంటంటే కొత్త పాత అనేది ఉంది. వాళ్ళు కూడా మా తమ్ములు, మా అన్నలు, మా మిత్రులే. మేము వాళ్ళు కలిసి ఉంటాం. వాళ్ళు కూడా గతంలో ఈ congress పార్టీకి సంబంధించిన వ్యక్తులు. సరే, కొంతమంది దొంగలు అన్ని పార్టీల్లో ఉంటారు. వాళ్ళు అధికారం రాగానే అటు ఇటు మారుతారు కాబట్టి దానిలో చిన్న జాప్యం. కానీ మందుల సామేలు కలుపుగోలుగా అందరితో కలిసి పనిచేసుకొని నాన్న, బాబాయ్, అమ్మ, తాత అని కలుపుగోలుగా పనిచేసేటువంటి మా స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు.
చివరిగా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
రాబోయే అన్ని ఎలక్షన్లో congress పార్టీకి మీరు అండగా ఉంటారని, congress పార్టీని నమ్మండి, మిమ్మల్ని రేపు భవిష్యత్తులో అభివృద్ధి పదంలో ముందుస్తానని ప్రతి ఓటరు కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నా.